Hi everyone, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారని నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈరోజైతే ఇంకా నిన్న బాడీ పెయిన్సే ఉన్నాయి, ఈరోజైతే ఫుల్ ఫుల్గా ఫీవర్ వచ్చేసింది. సో మా వారు లేరు, ఇంజక్షన్కి వెళ్దామంటేను సో ఒక్కదాన్ని వెళ్ళలేను, పిల్లలు కూడా తోడు లేరనమాట. సో ఇంకైతే పప్పు అయితే గ్రైండ్ చేసుకుంటున్నాను. దోశలకి అది వేసానండి. పిల్లలకైతే సాంబార్ రైస్ చేసి పెట్టేశాను. సో కరెంట్ పోయి ఇప్పుడే వచ్చింది మళ్ళీని. సో నేను పూజ కూడా నైన్ నైన్ థర్టీ కల్లా పెట్టుకొని, నిన్నలాగే లేట్ అనమాట, హెల్త్ బాగోక సో లేట్ లేట్గా చేస్తున్నాను. పిల్లలకి మ్యాగీ చేసి పెట్టేసి బ్రేక్ఫాస్ట్ అయితే సో ఇంకా సాంబార్ రైస్ పెట్టేశాను. ఏం చేయాలన్నానికి నాకు బాడీ అయితే సహకరించట్లేదు. సో మెంటల్గా ఫిజికల్గా చాలా అప్సెట్గా ఉండడం వల్ల సో పిల్లలది బట్టలది ఇది బుట్ట అయితే బట్టలన్నీ మడత పెట్టి పెడదామనేసి మళ్ళీ అలా పడుకున్న హెడేక్ వచ్చేస్తుంది. సో ఇంకా చూపించుకోవాలి, హాస్పిటల్కి వెళ్ళడానికి కూడా నాకు వెళ్ళలేకపోతున్నాను. ఇంకా శాలరీ వస్తేనే కానీ హాస్పిటల్ చూపించుకోవడం కూడా అవ్వదండి. సో నా శాలరీ కాదు, మా వారి శాలరీ వస్తేనే కానీ. బట్ బట్టలు అవి మడత పెట్టుకొని సో ఈరోజు ఈరోజైతే నా ఫేస్ ఇక్కడ క్లారిటీగా తెలుస్తుంది కానీ ఇవన్నీ లోపలికి పోయాయి అనమాట. సో నైట్ కూడా ఏం తినలేదు, పడుకుని పోయాను అలానే. ఈ రూమ్లో బట్టలు మా మరీ గందరగోళం కింద ఉన్నాయనేసి వేద్దామనేసి అనుకుంటున్నాను, చూడాలి. ఫస్ట్ అయితే ఆ ఇడ్లీ పిండి దోశల పిండి తీసేసి అదంతా కడిగితే కానీ పెద్ద హెడేక్. ఈరోజు మ్యాగీ చేసి పెట్టేశాను, ఇడ్లీ బ్యాటర్ లేదనమాట. ఇంక చేసే ఓపిక కూడా లేదు నాకు, హెడ్ అంతా నొప్పి వస్తుంది. బట్ వీడియోస్ అయితే ఆపితే మళ్ళీ ఉన్న రెండు మూడు వ్యూస్ కూడా పోతాయి అనేసి కంటిన్యూ కంటిన్యూ చేస్తున్నాను. సో ప్లీజ్ సబ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోవద్దండి. సో మీరు లైక్ చేసి షేర్ చేస్తేనే నాకు వీడియోస్ అయితే రీచ్ అవుతాయి. సో అది ఇప్పుడైతే సో పడుకుంటే హెల్త్ ఇంకా అలానే ఉంటుందని కొంచెం అంటే కొంచెం యాక్టివ్ తెచ్చుకొని బట్టలు మడత పెడతాను. సో ఒకవేళ వస్తే ఇంజెక్షన్ చేయించుకోవడానికి వెళ్తాను, లేదంటే నేను ఒక్కదాన్ని పక్కనే బట్ నడిచేంత ఓపిక లేక వెళ్ళట్లేదు అనమాట. సో ఇంజెక్షన్ చేయించుకో రావాలి నాకు. నెక్స్ట్ పిల్లలు వచ్చిన తర్వాత అయినా ఈవినింగ్ పప్ వాళ్ళకి ఏమి చేయట్లేదు అనమాట. నిన్న మొన్న కూడా వాళ్ళకి అసలు ఏమి చేయడానికి ఓపిక లేక చేయలేదు, నాకు బాగా నీరసం అనిపిస్తుంది అనమాట. సో ఇది బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి, స్కిప్ చేయకుండా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదు కొత్త వాళ్ళైతే. మళ్ళీ పవర్ పోయిందండి. సో నేను ఇడ్లీ బ్యాటర్ వేసిన కాడి నుంచి కరెంట్ పోతూనే ఉందన్నమాట. బట్టలు అవేయో లేదో తెలియట్లేదు, మిషన్లో బట్టలు కూడా వేసాను అనమాట. సో అది అవ్వట్లేదు. సో అది బట్టలు కూడా అలానే ఆగిపోతున్నాయి, ఇడ్లీ బ్యాటర్. సో తొందరగా అయితే కొంచెం ఇంజక్షన్ చేయించుకోవడానికి వెళ్దాం అనుకుంటే ఈ పనులేమో అవ్వట్లేదు. నాకు అన్నీ కూడా ఈ మధ్యన అంత డిలే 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 పనులు అయితే ఇలాగే ఆప్టింగ్ అవుతున్నాయి అన్నమాట. సో అది ఇప్పుడు ఈ కబోర్డ్ మొత్తం సర్దుతూ ఇవన్నీ సర్దాలని చూస్తున్నాను. సో ఇవన్నీ కూడా చూసారు కదా, ఇంకా మిషన్లో ఉన్నాయి, బయట తీగ మీద ఉన్నాయి. ఇవన్నీ సర్దేసి ఒకసారి నీట్గా గదంతా కూడా క్లీన్ చేసేసుకుంటే సో ఎలాగో శ్రావణ మాసం క్లీనింగ్ అయితే అయిపోతుంది కదా. ఇవన్నీ కూడా ఒక పర్ఫెక్ట్గా పెడదాం అనుకుంటున్నాను, ఎలా పెట్టాలో అర్థం కావట్లేదు. ఇది మరీ చిన్న కదండి, ఆ రూమ్ పెద్దగానే ఉంటుంది మా బెడ్రూమ్ అయితే, ఇది మరీ చిన్న రూమ్ అనమాట. ఇవన్నీ సర్దాలి ఇప్పుడు. సో ఇవన్నీ సర్దుకుంటూ మా వాడి ఇన్హేలర్ మిషన్ కూడా ఇక్కడ పడేస్తాడండి. ఎలా సర్దాలో నాకు ఎవరు లేకపోతే బోర్ అనిపిస్తుంది, పిల్లలు ఉంటే మాట్లాడుతూ ఉంటారు. సో ఆ రూమ్లో వర్క్ చేసుకోవడానికి టీవీ అన్న ఉంటుంది, ఈ రూమ్లో ఏమి ఉండదేమో, ఒక్కదాన్ని అయితే బోర్ అనిపిస్తుంది అనమాట. మరి రూబీ తోడొచ్చేసిందండి, నేను బోర్ అన్నానని రూబీ, మా రూబీ వచ్చేసింది అనమాట, నాకు తోడుగా వచ్చేసింది. చూసారా ఎంత కొంత క్యూట్ అమ్మ ఇది, క్యూట్ అమ్మ. నేను అసలు గారం పెట్టనండి, ఎప్పుడో ఇలా వీడియోకి అయితే మాత్రమే రూబీ అని పిలుస్తాను తప్ప అసలు గారం పెట్టను. వాళ్ళ డాడీ వాళ్ళ అన్నయ్యలు అయితే బాగా గారం పెట్టి గారం పెట్టారు అనమాట. సో మనకి ఎన్ని టెన్షన్స్ ఉన్నా చిన్న చిన్న రిలీఫ్ అంటే ఈ పిల్లలు, ఈ పెట్స్ అనమాట నాకైతేను. సో ఇంకొకటి వీడియోస్ ఎడిటింగ్లోని అంతే. సో ఇప్పుడు టైం అయితే ఫైవ్ అయిపోయిందండి. మార్నింగ్ నుంచి ఇంకేం చేయలేదనమాట. బట్టలు ఆ రూమ్ మొత్తం నీట్గా సర్దేసి నీట్గా క్లీన్ చేసేసాను. తర్వాత ఏం చేయలేదు, ఒక హాఫ్ అన్ అవర్ అయితే అదైతే మార్నింగ్ నుంచి కొంచెం కొంచెంగా క్లీన్ చేసేసాను. మొత్తం అంతా నీట్గా సర్దేశాను అనమాట. ఇదైతే నీట్గా సర్దేశాను. ఇంకా బట్టల స్టాక్ మాత్రం ఎంత చేసినా తరగట్లేదు అసలు, ఇవి కంప్లీట్ అవ్వట్లేదు, ఏంటో అర్థం కావట్లేదు. బట్టలు అసలు తరగట్లేదు బాబోయ్, చిరాకు వచ్చేస్తుంది. బట్టలు అసలు తరగ ఐరన్ చేస్తూనే ఉన్నాను అయినా తరగట్లేదు. సో ఇవి ఇంకా సోఫాలో, ఇవి ఇంకా బయట ఉన్నాయి. బయట ఎప్పుడైతే అన్ని గిన్నెలు అన్నీ క్లీన్ చేసేసుకొని బయట అంతా నీట్గా క్లీన్ చేసేసాను. సో ఈరోజు ఇంకేం పని చేయాలని లేదు, ఇంక రేపు థర్స్డే కదా. సో ఇంక పూజ అది ఇంకా దేవుడి మందిరం అయితే ఏమీ క్లీన్ చేయలేదు ఈ వీక్ అయితేను. సో ఇంకా అమావాస్య అయిన తర్వాత క్లీన్ చేసుకుందాం అనేసి ఇంకేమీ క్లీన్ చేయలేదనమాట. అమ్మ అయితే ఎగ్స్ పంపించింది, నైట్కి ఆమ్లెట్లు వేస్తాను. అలాగే ఒక ఎగ్ అయితే పగిలిపోయింది మా లూసీ రూబీకి అయితే ఆమ్లెట్ వేసి పెట్టేస్తాను. అలాగే కోడిగుడ్డు పొరటు కూడా చేసి పంపించింది. అంటే యాక్చువల్గా నేను అమ్మకు ఫోన్ చేసినప్పుడు కర్రీ ఏం చేయలేదని చెప్పాను అనమాట. తర్వాత ఎండు చేప పులుసు పెట్టాను, కానీ అది కొంచెమే పెట్టాను. సో ఇప్పుడు కోడిగుడ్డు పొరటు ఉంది, ఆమ్లెట్లు వేస్తే రసం పెట్టేద్దాను అనమాట. చింతపండు రసం పెట్టేసి ఇప్పుడు ప్ర ప్రస్తుతానికి టీ పెట్టుకు తాగాలి నేను. హెడ్ఏక్ వస్తుంది, తల దూకున్నాను ఇప్పుడు, దురద దురదగా ఉందన్నమాట, బాగా దురద వచ్చేసింది. సో పేలు పట్టేసాయి అనమాట. టీ పెట్టుకొని తాగేయాలి ఇప్పుడు. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి, స్కిప్ చేయకుండా చూడడం మర్చిపోవద్దు. ఈరోజైతే సరిగా ఏం వ్లాగ్ ఏం తీయలేదు, ఎందుకో నాకు అంత మైండ్ సహకరించట్లేదు అనమాట. నేను ఒక్కదాన్నే టీ. ఈలోపు పిల్లలు కూడా వస్తారు, ఈలోపు రైస్ పెట్టేసి ఇంకా రసం పెడతాను. వేడివేడిగా ఆమ్లెట్లు వేసుకుని తినేస్తాం.
ఇంక ఈవినింగ్ అయితే రైస్ పెట్టేశానండి. మార్నింగ్ చికెన్ కర్రీ వండింది, ఇంకా అందుకోసం అయితే ఇంక మళ్ళీ స్నాక్స్ తింటే సో ఇంక రైస్ తినరనేసి ఇంక డైరెక్ట్గా రైసే పెట్టేశాను అనమాట. ఇంకా ఆల్మోస్ట్ సిక్స్ అయిపోతుంది. ఈరోజు కూడా ఏం పని ఏం అవ్వలేదన్నమాట, ఎక్కడ పనులు అక్కడే ఉంటున్నాయి. సో మెల్లిమెల్లిగా ఫస్ట్ వీక్కి నేను యాక్చువల్గా అన్ని పనులు చేసేద్దామని అనుకున్నాను, బట్ అవ్వలేదనమాట. సో ఎంతవరకు అయితే అంతవరకునే చేస్తాను, ఓపిక తగ్గట్టు. కానీ సో పరిగెడితే ఇంక నాకు అసలు ఇంక ఓపిక లేదు కూడా పరిగెట్టడానికి. సో ఎంత వీలైతే అంతే చేసుకుంటాను. సో ఇంకేంటంటే ఇంక పిల్లలకి వచ్చేలోపు రైస్ పెట్టేసాను అనమాట. బట్టలు అయితే ఇంకెంత తరుగు పెట్టాలనుకున్నా సరే, అంటే ఫినిష్ చేద్దాం అనుకున్నా సరే అవ్వట్లేదు. సో ఇవి ఈ మధ్య అయితే మళ్ళీ వీడియోస్ లాంగ్ పెట్టేదాన్ని, అంటే ఎక్కువ మినిట్స్. ఇప్పుడు మళ్ళీ షార్ట్ అయిపోయాయి అనమాట, చాలా తక్కువ పెడుతున్నాను వీడియో, అసలు చూ షూట్ చేయడం అవ్వట్లేదు. సో ఇక నుంచి అయితే ముందు ముందు అయితే కొంచెం మంచిగా చేయడానికి ట్రై చేస్తాను. సో ప్లీజ్ లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోదండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్.